అదొకటి ఫోటో తీస్తే పదో తారీఖు నాడు పండుగ జరుగుతుంది. విలేకరుల గారికి మరియు ఈ ఏదైతుందో బేచర మాదారం ముత్యాలమ్మ తల్లి దేవస్థానం కమిటీకి ఏదైతే ఉన్నారో భక్తులకి అందరికీ నమస్కారాలు. మేము చెప్పేది ఏంటంటే ఈ బేచర మాదారం బీ బీ మాదారం ఏదైతే ఉందో దాని అడక్ కమిటీ అనేది రద్దు చేయబడింది ఒకటి. రెండోది ఏంటంటే దయచేసి ఎవరు సందాలు ఇవ్వకండి. మాకు దగ్గర ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఉన్నాయి. దయచేసి ఎవరు సందా సందాదారులు ఏం చేస్తున్నారంటే బుక్కులు ఒక్కొక్కరు రెండు రెండు బుక్కులు పెట్టుకొని సందాదారులు వస్తురు పోతురు. ఎవరి పేర్లు నేను ఉచ్చరిస్తలేను. కాబట్టి నేను అనేది ఏంటంటే దయచేసి మీరు సందాదారులు ఇవ్వకండి, సందాలు అయితే ఇవ్వకండి. మూడోది ఏంటంటే శాస్త్ర కమిటీ ఈసారి బేచరా మాదారం ముత్యాలమ్మ తల్లి దేవస్థానం శాస్త్ర కమిటీ నిర్వహిస్తుంది. ఎవరికి ప్రమేయం లేదు ఇలా. ఎవరైనా ఒకవేళ నేను నేనున్న కమిటీలో నేనున్నాను వస్తే మీరు అవసరం అనుకుంటే కేసు కూడా పెట్టండి వాళ్ళ మీద. నేను దానికి నేను వస్తా, నేను నేను కూడా కేసు పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆగస్టు పదో తారీఖు నాడు బేచరా మాదారం ముత్యాలమ్మ తల్లి దేవస్థానం దగ్గర అది ఆగస్టు పదో తారీఖు నాడు మేము బోనాల పండుగ నిర్వహిస్తున్నాం. భక్తులందరూ సకాలంలో వచ్చి మాకు సహకరిస్తూ మీరు సహాయం చేస్తూ సహకరిస్తూ భక్తులందరూ రావాల్సిందిగా మేము కోరుతున్నాం. మీరు ఎలాంటి ఇబ్బందులు మీకు అయితే నేను తల చేయను, ఇబ్బంది పెట్టను. మీరు దయచేసి నన్ను ఒకసారి అర్థం చేసుకొని మొదటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా శాస్త్ర కమిటీ నిర్వహిస్తుంది. కాకపోతే ఏంటంటే అడక్ కమిటీ అనే దాన్ని మేము ఏర్పాటు ఎందుకు చేసినామంటే పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది కదా అన్న ఆలోచనతోటి కొత్త నీరు రావాలని మేము పెట్టేసరికి వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకు ఆశ కలిగి ఈ పైసలు సరిపోని వసూలు చేసారు. తర్వాత నేను అన్నీ మళ్ళీ మళ్ళీ విలేకరుల సమస్యలు నేను చెప్తా, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నేను ఒక్కటే అనేది ఏంటంటే పదో తారీఖు నాడు మాత్రం భక్తులు రావాల్సిందే. భక్తులు వచ్చేసి తమ తమ కోరికలు కోరుకొని అమ్మవారి దీవెనలు పొందండి, అదొక్కటే మేము చెప్పేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీపశేఖర్ గారు ఒక లక్ష యాభై వేలు పెట్టి మాకు తలుపు దర్వాజాలు ఇచ్చారు, టేకు దర్వాజాలు. గతంలోనే ఆ టేకు దర్వాజాలు కూడా నేను పెట్టేయడానికి ప్రయత్నం చేస్తే కొంతమంది ఆపడానికి ప్రయత్నం చేసారు. అది కూడా నేను తప్పుపడతలేను. సరే, వాళ్ళు వాళ్ళ అభిప్రాయం వాళ్ళ మేరకు వాళ్ళు ఉండొచ్చు, చేయొచ్చు. కానీ దయచేసి పదో తారీఖు మాత్రం మాత్రం భక్తులు అందరూ సకాలంలో రావాలని రెండు చేతులు అయితే నేను మొక్కుతున్నాను.
ఓకే.
అంతే.